స్త్రీ శక్తి కార్యక్రమం మీద అవగాహన కల్పించడం కోసం, అలాగే అక్క చెల్లెల యొక్క మనోభావాలను తెలియజేయడం కోసం ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో ముఖ్యంగా మహిళా కార్పొరేటర్లందరూ, అలాగే తెలుగు మహిళా నాయకులు, వీర మహిళలు, నెల్లూరు రూరల్ అక్క చెల్లెలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఎంతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన దానికి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందర చేసిన వాగ్దానాలన్నింటినీ కూడా నిలబెట్టుకొని, ముఖ్యంగా ఉచిత సిలిండర్లు అయితేనేమి, ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈరోజు తల్లికి వందనం కార్యక్రమం అయితేనేమి, అలాగే ఈరోజు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, మహిళలకు సంబంధించిన అన్ని కార్యక్రమాలని కూడా దాదాపుగా సంవత్సరం, 1.5 సంవత్సరం లోపలే ప్రతి ప్రామిస్ని కూడా నిలబెట్టుకోవడమే కాకుండా ఈరోజు సూపర్ 6ని సూపర్ హిట్ చేయడం కూడా జరిగింది. దానికి మహిళలందరి తరఫున ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి మహిళలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మహిళలు ఏ సమస్య ఉన్నా కూడా మహిళల జోలికి వస్తే తాట తీస్తామని మన ముఖ్యమంత్రి వర్యులు చెప్పినట్టుగానే ఈరోజు మా రూరల్ శాసనసభ్యులు ముఖ్యంగా శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఏ చిన్న సమస్య ఉండి మహిళలు ఏ టైంలో ఒక చిన్న ఫోన్ కాల్ చేసినా కూడా వెంటనే స్పందించి, మీరు గతంలో కూడా చూశారు, ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు కూడా ఒక తప్పుడు కేసు బుక్ చేసినప్పుడు ఇమీడియట్గా మహిళ ఫోన్ చేసినప్పుడు వెంటనే రెస్పాండ్ అయ్యే సమస్యను కూడా అప్పటికప్పుడు వెళ్ళి పరిష్కరించడం కూడా మనందరం చూసాము. నెల్లూరు రూరల్ కార్యాలయంకి ఒక ప్రత్యేకత ఉంది. ఎవరు రికమెండేషన్ అవసరం లేదు, ఎవరైనా సరే ఎప్పుడు తలుపులు తెరిసే ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఫ్రీగా వచ్చి వారి యొక్క సమస్య వారికి విన్నవించి ఆ సమస్య పరిష్కారం పొందొచ్చు. అందులో భాగంగానే ఏ టైంలోనా కూడా ఎమ్మెల్యే గారు ఫోన్ లిఫ్ట్ చేయడము, ప్రతి సమస్య కూడా ఇమీడియట్గా పరిష్కారం చూపించడం కూడా మనందరం చూస్తున్నాము. సో అక్క చెల్లెలు అందరి తరఫున కూడా, నెల్లూరు రూరల్ మహిళలందరి తరఫున మన ఎమ్మెల్యే గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రతి ఒక్కరూ ఇదే ఉత్సాహంతో.
ముఖ్యంగా.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.